Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకి అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. దీపావళి రాకముందు దీపావళి కానుక అయితే తీసుకొచ్చిందండి. డ్వాక్రా మహిళలందరికీ కూడా వరుసగా ఈ మూడు పథకాల ద్వారా బెనిఫిట్స్ అయితే రాబోతున్నాయండి. ఈ మూడు పథకాల ద్వారా ఖాతాలో డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ మూడు పథకాలు తీసుకొస్తున్నారు, ఎప్పటి నుంచి ఈ పథకాలను తీసుకొస్తున్నారు, ఏ విధంగా అప్లై చేసుకోవాలి అని కూడా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, వీడియో అయితే ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ఈ వీడియో చూస్తే కనుక మ్యాక్సిమం ఇంకొక వీడియో చూసే అవసరం అయితే మీకైతే ఉండదండి యూట్యూబ్లో అనేది. రాష్ట్ర ప్రభుత్వం ఈ సంక్షేమ పథకాలు అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి అయితే తీసుకురావాలని చూస్తుందండి. డ్వాక్రా మహిళలకు సంబంధించి అదనంగా మరో రెండు పథకాలు అయితే యాడ్ చేసి అయితే తీసుకొస్తున్నారండి. మొత్తం మీద మూడు ప్లస్ ఒకటి నాలుగు పథకాలు అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి అయితే ఉన్నాయండి. ఈ పథకాలు ఏం పథకాలు అనేది వెంటనే కూడా నేనైతే వీడియో లేట్ చేయకుండా అయితే త్వరగా అయితే చెప్పడానికి అయితే మీకైతే ట్రై చేస్తానండి. ముందుగా చూస్తే కనుక ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, రెండో చూసుకుంటే కనుక ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి, అదేవిధంగా మూడోది చూసుకుంటే కనుక ఆడబిడ్డ అనేది, ఇక నాలుగో చూసుకుంటే కనుక సున్నా వడ్డీ పథకం అండి. సున్నా వడ్డీ పథకం అనేది ఉందండి. చాలామంది డ్వాక్రా మహిళలు మహిళకైతే సున్నా వడ్డీ పథకం ఏ విధంగా వర్క్ అవుతుంది, ఏ విధంగా వస్తుంది అని చాలామందికి తెలియదు. ఆ పథకం కోసం కూడా మీకైతే చెప్తానండి. ఎగ్జాక్ట్లీ ఆ పథకాన్ని ఏ విధంగా మీరు పొందాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలని కూడా చెప్తాను. డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా లీడర్స్ కానీ డ్వాక్రా సభ్యులకు కానీ చాలా వరకు ఈ సున్నా వడ్డీ పథకం వర్క్ ఎలాగవుతుందని కూడా చాలామంది తెలియదండి. ఎందుకంటే ఇంట్రెస్ట్ బేస్డ్ వర్క్ అవుతుందండి ఈ సున్నా వడ్డీ పథకం అనేది. ఇంట్రెస్ట్ బేస్డ్ మీకు ఏ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోవాలని కూడా చెప్తాను. ఇక డ్వాక్రా మహిళలు ప్రధానంగా చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి అయితే తీసుకొస్తామని చెప్పారండి. ఆడబిడ్డ నిధి పథకం అనేది కూడా అమలు చేస్తే కనుక రాష్ట్ర ప్రభుత్వం మ్యాక్సిమం ఏంటంటే సూపర్ సిక్స్ అనేది కంప్లీట్ అయిపోయినట్టు అండి. చాలా వరకు సూపర్ సిక్స్ కంప్లీట్ అయిపోయినట్లే అని చెప్పేసి కంప్లీట్ చేస్తామని చెప్పేసి కూడా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. సూపర్ సిక్స్ అనేది కంప్లీట్ చేసేస్తామని చెప్పేసి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో. ఇక ఆడబిడ్డ నిధి పథకం ఇంకా నెక్స్ట్ చూసుకుంటే కనుక ఫీజు రింబర్స్మెంట్ ఇవన్నీ, అంటే ఫీజు రింబర్స్మెంట్ అంటే నిరుద్యోగ భృతి ఒకటి ఉందండి, అది కూడా అయితే మనకి ఇస్తా ఉంటున్నారు. ఆల్రెడీ ఫీజు రింబర్స్మెంట్కి సంబంధించిన డబ్బులు అయితే ఆల్రెడీ రిలీజ్ చేసి అయితే ఉన్నారండి. ఇక అదేవిధంగా ఈ సూపర్ సిక్స్లో భాగంగా చూసుకుంటే కనుక చాలా వరకు ఆడబిడ్డ నిధి పథకం అనేది చాలా పెద్ద పథకం అండి. ఈ యొక్క పథకం అనేది మహిళలకు సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే త్వరలో అయితే తీసుకొస్తామని చెప్పారు. మహిళలు ప్రతి నెల కూడా పదిహేను వందలు అయితే పొందొచ్చండి ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా. సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలకు కానీ తొంభై వేలు అయితే పొందొచ్చండి. ఈ స్కీము రాష్ట్ర ప్రభుత్వం ఎన్నాళ్ళు మనకి ఎప్పుడు రిలీజ్ చేస్తుందని చెప్పి చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు కనుక మనకి ఈ సంవత్సరం కనుక రిలీజ్ చేస్తే కనుక చాలా వరకు డబ్బులు అయితే చాలామంది పొందే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి సంవత్సరానికి పద్దెనిమిది వేల వరకు ఆర్థిక భరోసా అయితే అందరికీ కూడా కలుగుతుందండి ఈ యొక్క స్కీమ్ వస్తే కనుక. కుటుంబానికి ఒక్కరికి సంబంధించి అయితే ఈ స్కీమ్ అయితే ఇస్తారండి. రేషన్ కార్డు ఉన్న వారిలో ఒక్కరికైతే ఒక్క మహిళకైతే ఈ స్కీమ్ ఇవ్వడం జరుగుతుందండి. ఒకవేళ కనుక ఆ రేషన్ కార్డులో ఇద్దరు లేడీస్ ఉన్నా ముగ్గురు లేడీస్ ఉన్నా ఎవరో ఒక్కరైతే పొందొచ్చండి. తల్లి కావచ్చు, పిల్లలు కావచ్చు, ఎవరో ఒకరు అప్లై చేసుకుని పొందొచ్చండి. ఒక కుటుంబానికి సంబంధించి ఒక రేషన్ కార్డుకి సంబంధించి ఒక్కరైతే లబ్ధి పొందుతారు. ఇక ఈ స్కీమ్ అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల ఏజ్ ఉన్న మహిళలకి వస్తుంది. దీంతో పాటే ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ఏ డాక్యుమెంట్స్ కావాలో అది కూడా చెప్తారండి. రాష్ట్ర ప్రభుత్వం ఈ aada bidda nidhi పథకం అనేది రిలీజ్ చేసేటప్పుడు కంపల్సరీ సిక్స్ స్టెప్ వాలిడేషన్ అని చెక్ చేస్తుందండి బ్యాక్గ్రౌండ్లో. అదేవిధంగా కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ కూడా కంపల్సరీ ఈ డాక్యుమెంట్స్ అయితే అవసరం అవుతాయండి. aada bidda nidhi పథకానికి అప్లై చేసుకోవడానికి కంపల్సరీ ఆధార్ కార్డు అనేది కావాలండి. దీని తర్వాత రేషన్ కార్డు అనేది కంపల్సరీ కావాలండి. దీని తర్వాత caste, income, date of birth certificate అనేది ఉండాల్సి అయితే ఉంటుందండి. రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలండి. దానికి ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ అయితే చేసుకోండి. అప్పుడే పథకానికి అప్లై చేసిన తర్వాత మీకైతే ప్రతి నెల డబ్బులు పడతాయి కాబట్టి సో డబ్బులు పడాలంటే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలండి బ్యాంక్ అకౌంట్కి. కంపల్సరీ మహిళ పేరు మీద అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. ఏజ్ అనేది పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపే ఉండాలి. అరవై సంవత్సరాల్లోకి వెళ్ళకూడదు. అదేవిధంగా పదిహేడు సంవత్సరాలు ఉండకూడదు, పద్దెనిమిది సంవత్సరాలు ఉండాలి. పది పద్దెనిమిది సంవత్సరాలు దాటినా కూడా మీకైతే ఈ స్కీమ్ అయితే వస్తుందండి. ఇక aada bidda nidhi పథకానికి సంబంధించి పర్టికులర్గా చూసుకుంటే కనుక బ్యాక్గ్రౌండ్లో సిక్స్ స్టెప్ బ్యాలెన్స్ చెక్ చేస్తామని చెప్పారు కదండి. సిక్స్ స్టెప్ బ్యాలెన్స్ చాలా కఠినతరంగా అయితే ఉంటుందండి. యాన్యువల్ ఇన్కమ్ అని చూస్తారండి. మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది మూడు లక్షల లోపు ఉండవలసి అయితే ఉంటుంది. అదే విలేజ్లో చూసుకుంటే కనుక రెండు లక్షల యాభై వేల లోపు ఉండాలి. అర్బన్ ప్రాపర్టీ మీకు సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక వెయ్యి చదరపడుగు లోపు మీ యొక్క ఇంటి విస్తీర్ణత అనేది ఉండాలి కంపల్సరీ. ఇది విలేజ్లో కూడా చూస్తారండి. అదేవిధంగా అర్బన్ అర్బన్ ఏరియాలో కూడా చూస్తారండి. వ్యవసాయ భూమి ఉన్నట్లయితే కనుక రెండున్నర ఎకరాల మాగాని పది ఎకరాల వరకు మెట్ట ఉండొచ్చు. రెండు రకాల భూములు కలిగి ఉంటే కనుక ఐదు ఎకరాల లోపు రెండు కూడా క్లోజ్ అవ్వాలండి. అంతకన్నా దాటేసి ఉంటే కనుక మీకైతే వెల్ఫేర్ స్కీమ్స్ రావు. ప్రతి నెల మీరు వాడే ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అంటే మీరు వాడే కరెంటు బిల్ అనేది ప్రతి నెల కూడా మీరు మూడు వందల యూనిట్లు క్రాస్ అవ్వకూడదండి. అలా క్రాస్ అయినట్లు అయితే కనుక రాష్ట్ర ప్రభుత్వం యావరేజ్ తీసుకోవడం అయితే ప్రారంభిస్తుందండి. ఒక ఆరు నెలలకు కానీ సంవత్సరం కానీ యావరేజ్ అని తీసుకుంటుంది. తీసుకున్నప్పుడు మీకు యావరేజే మూడు వందల యూనిట్లు దాటింది అనుకోండి, మీకు వెల్ఫేర్ స్కీమ్స్ ఏమీ రావండి. సంక్షేమ పథకాలు ఏమీ కూడా ప్రభుత్వం ఇవ్వదండి, గుర్తుపెట్టుకోండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇవన్నీ కూడా చాలా కఠినతరంగా అయితే తీసుకొస్తుందండి. ఇక ఫోర్ వీలర్ వెహికల్ కార్ అనేది మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదు. ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఇప్పుడు కానీ గతంలో కానీ, అదేవిధంగా మీ రేషన్ కార్డులో ఉన్న వ్యక్తులు ఎవరు కూడా పే చేసి అయితే ఉండకూడదండి, గతంలో కానీ ఇప్పుడు కానీ. అలా ఉన్నట్లయితే కనుక వెల్ఫేర్ స్కీమ్స్ సంక్షేమ పథకాలు ఏమీ కూడా పొందలేరండి. ఇది సిక్స్ స్టెప్ వాల్యుయేషన్ అనేది రాష్ట్ర ప్రభుత్వం చెక్ చేసే బ్యాక్గ్రౌండ్లో చెక్ చేసే సిక్స్ స్టెప్ వాల్యుయేషన్ ఇదే అండి. మిగతా అన్ని పథకాలు కూడా చెక్ చేస్తారండి. ఈ పథకాలకే కాదు, మీరు ఏ పథకం రాష్ట్ర ప్రభుత్వం నుంచి తీసుకోవాలనుకున్నా, ఏ వెల్ఫేర్ స్కీమ్ మీకు రావాలన్నా కూడా కూడా ఇవన్నీ కూడా కంపల్సరీ చెక్ చేస్తారు. ఇది క్వాలిఫై అవుతేనే మీకు వెల్ఫేర్ స్కీమ్స్ సంక్షేమ పథకాలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక దీని తర్వాత ఫర్దర్గా చూస్తే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఈ aada bidda nidhi పథకం త్వరలో అయితే తీసుకొస్తా ఉన్నారు. అంటే ఈ అక్టోబరు రెండో వారంలో మనకు అప్డేట్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందండి. అప్పటి నుంచి అందరి దగ్గర నుంచి కూడా అప్లికేషన్ తీసుకుని ఈ యొక్క పథకాన్ని ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక దానికన్నా ముందు మీకు చెప్పాను కదండి, ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలు తీసుకొస్తుందని రాష్ట్ర ప్రభుత్వం. డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో డ్వాక్రా మహిళల పిల్లలు చదువుల విషయంలో వాళ్ళు బయట చాలా అప్పులు చేస్తున్నారని చెప్పేసి వారికి ప్రత్యేకించి ఈ రెండు పథకాలు మేనిఫెస్టోలో లేవండి, కానీ తీసుకొస్తున్నారండి. మేనిఫెస్టోలో అయితే లేవు ఈ పథకాలు. ఇవి రీసెంట్గానే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాలని ఆలోచించి ఇవి తీసుకొస్తున్నట్లు. అదేవిధంగా ఈ పథకాలకు సంబంధించి ఆల్రెడీ ఆమోదం కూడా పొందాయని చెప్పేసి ఆల్రెడీ గ్రీన్ సిగ్నల్ కూడా వచ్చిందని చెప్పేసి సాంకేతిక పరంగా అయితే అప్డేట్స్ అయితే వచ్చినాయండి. ఈ స్కీమ్స్ అనేవి మనకి పది రోజులు అయితే తీసుకొచ్చే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఎందుకంటే వాహనమిత్ర పథకం ఉంది కాబట్టి ఈ ఈ పథకాలు అయితే ఆగినాయని చెప్పేసి కూడా అంటున్నారు. ఈ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం సంబంధించి చూసుకుంటే కనుక డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారైతే ఇప్పటికే లోన్లు తీసుకుంటూ కంటిన్యూ అవుతూ ఉంటారు కదండి. మినిమం జాయిన్ అయ్యి సిక్స్ మంత్స్ అయితే అయ్యి ఉండాలండి. సిక్స్ మంత్స్ కన్నా ఎవరైతే జాయిన్ అవ జాయిన్ అయ్యి సిక్స్ మంత్స్ అవ్వలేదో సో అలాంటి వాళ్ళకైతే ఈ స్కీమ్స్ రావు. మినిమం సిక్స్ మంత్స్ అయితే అవ్వి ఉండాలి డ్వాక్రా మహిళలు. వారికైతే కనుక ఈ ఈ స్కీమ్ ఏదైతే ఉందో డ్వాక్రా మహిళకి ఏ విధంగా వర్క్ అవుతుందంటే, వారి పిల్లలు చదువుల విషయంలో కాలేజీల్లో స్కూల్స్లో ఫీజులు కడుతుంటారు కదండి. ఆ ఫీజులు కట్టేటప్పుడు ఆ రిసీదు ఆ రసీదు ఉంటుంది కదండి, ఫీజు ఎంత అని ఎస్టిమేషన్ వేస్తారు కదండి. ఆ స్లిప్లు ఉంటే కనుక వీరికైతే ఈ యొక్క పథకానికి అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. ఆ స్లిప్లు మీరు ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవుతున్నారు, ఏదైనా కాలేజీలో జాయిన్ అవుతున్నారు మీ పిల్లలు, సో ఎంతో ఫీజు అని చెప్పేసి మీకు రిసిప్ట్ ఇస్తారు. ఆ రిసిప్ట్ తీసుకొచ్చి ఇక్కడ సబ్మిట్ చేసినట్లయితే కనుక మీకైతే ఇక్కడ ఇక్కడ పదివేల నుంచి లక్ష రూపాయల వరకు కూడా అప్లై చేసుకోవడానికి అయితే ఉంటుందండి ఈ లోన్ అనేది. ఈ లోను పదివేల నుంచి లక్ష రూపాయల వరకు కూడా ఇస్తారండి. మీకు మీకు లక్ష రూపాయలు కావాలంటే కనుక మీరు దేనికోసం తీసుకుంటున్నారో ప్రభుత్వానికి అయితే చెప్పాల్సి అయితే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు స్కూల్ అడ్మిషన్ తీసుకుంటున్నారు, లేదంటే స్కూల్లో ఇంకేదన్నా కోర్సులో జాయిన్ అవుతున్నారు, అదేవిధంగా ఏమైనా మెటీరియల్ కొనుక్కుంటున్నారు, బుక్స్ కొనుక్కుంటున్నారు, ఇలాంటివన్నీ కూడా రిసిప్ట్స్ అనేది సబ్మిట్ చేసి దీంతో పాటు మీ యొక్క Aadhaar card, ration card, PAN card, అదేవిధంగా మీ బ్యాంక్ అకౌంటు ఇవన్నీ ఇచ్చినట్లయితే కనుక మీరు ఏదైతే డ్వాక్రా గ్రూప్లో ఉండి ఆల్రెడీ లోన్ తీసుకున్న ఉంటున్నారో ఆ గ్రూప్లోనే మీకైతే ఈ లోన్ అయితే ఇప్పిస్తారండి. ఆ గ్రూప్ ద్వారానే అదే బ్యాంకులోంచి మీకైతే ఈ లక్ష రూపాయలు అయితే మీకైతే రావడం జరుగుతుంది. మీరు ఆ రసీదులు జత చేసి మీ డాక్యుమెంట్స్ అన్ని కూడా జిరాక్స్ ఇస్తే కనుక మీ డ్వాక్రా అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే డైరెక్ట్ ఈ లోన్ అనేది రప్పిస్తారండి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా. గరిష్టంగా ఇద్దరికి సంబంధించి అయితే తీసుకోవచ్చండి. అంటే ఒక మహిళ ఇద్దరు పిల్లలు చదువుతుంటారు కాబట్టి ఇద్దరు పిల్లలకు సంబంధించి అయితే లోన్ అయితే ఒకేసారి అయితే తీసుకోవచ్చండి. తీసుకు అప్లై చేసిన నలభై ఎనిమిది గంటల్లో అంటే రెండు రోజుల్లోనే ఈ యొక్క డబ్బులు అనేది మీ అకౌంట్లో అయితే వేస్తామని చెప్పేసి అయితే చెప్పారు ఇక్కడ క్లారిటీగా. కాబట్టి మీరు ఎలా అప్లై చేసుకుంటే కనుక రెండు రోజుల్లోనే మీకైతే ఈ యొక్క డబ్బులు అయితే పడతాయండి. ఆ లక్ష రూపాయలు కూడా ఫోర్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్ మీద మీకు ఇస్తారండి. అంటే పావలా వడ్డీకే మీకు ఇవ్వడం అయితే జరుగుతుందండి. అంటే ఇరవై ఐదు పైసల పైన మీకైతే లోన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. గుర్తుపెట్టుకోవాలి, ఇది ఇద్దరు పొందొచ్చు. ఈ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం అనేది ఈ రకంగా వర్క్ అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం మరో పది పదిహేను రోజుల్లో అయితే తీసుకొచ్చే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఇంకా దీని తర్వాత రెండో పథకం చూసుకుంటే కనుక ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి అండి. ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ఏ రకంగా వర్క్ అవుతుందంటే మినిమం డ్వాక్రా గ్రూప్లో జాయిన్ అయ్యే సిక్స్ మంత్స్ అయితే ఉండాలి సీనియర్ అనేది. సో డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి కనుక ఆడపిల్లలు ఉంటే కనుక వారి పెళ్ళిళ్ళు అవుతున్నప్పుడు ఈ లక్ష రూపాయలు లోన్ అనేది తీసుకోవచ్చండి. ఆ లక్ష రూపాయలు లోన్ ఏ విధంగా పొందాలండి? పెళ్ళి అవుతున్న టైంలో శుభలేఖ ఉంటుంది కదండి, శుభలేఖ, అదేవిధంగా పెళ్ళికి అయ్యేటువంటి ఖర్చులు రిసిప్ట్స్ రిసిప్ట్స్ ఉంటాయి కదండి. ఏదైనా మీరు ఖర్చు పెడుతున్నారు పెళ్ళిలో, దానికి సంబంధించి ఏదైనా రిసిప్ట్ ఉంటుంది కదండి, ఆ రిసిప్ట్, అదేవిధంగా శుభలేఖ ఇవన్నీ కూడా మీరైతే జత పెట్టి అదేవిధంగా మీ యొక్క Aadhaar card, ration card, PAN card, bank account ఇవన్నీ కూడా మీరు అప్లికేషన్ అనేది వీళ్ళు ఇస్తారండి. డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హెడ్స్ ఉంటారు కదండి, వాళ్ళు అయితే ఇస్తారు మీకు గ్రూప్ సభ్యులు. సో అది రాసేసి ఇవన్నీ కూడా జిరాక్స్లు పెట్టేసినట్లయితే కనుక మీరైతే పెళ్ళి అవుతున్న టైంలో ఈ లక్ష రూపాయలు అనేది మీరైతే లోన్ సపోర్ట్ అయితే తీసుకొచ్చండి. అది కూడా ఇరవై ఐదు పైసల పైన ఇస్తారండి. పావలా వడ్డీకే లోన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎప్పుడండి డ్వాక్రా మహిళలు ఆడపిల్లలు కలిగి ఉండి ఆడపిల్లలు పెళ్ళి అవుతున్న టైంలో మాత్రమే ఈ లోన్ అనేది వస్తుందండి. మగ పిల్లలకి ఇస్తామని ఇక్కడ ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. ఓన్లీ ఆడపిల్లలకే, ఆడపిల్లలు పెళ్ళి అవుతుంది కదండి డ్వాక్రా మహిళకి, అప్పుడు మాత్రమే లోన్ అయితే ఇస్తామని చెప్పారు. అందుకే ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి అని కూడా పెట్టారు. సో మగ పిల్లలకి పెళ్ళి అవుతున్న టైంలో ఇస్తామని అయితే చెప్పలేదు. ఇది గమనించాలి చాలా వరకు. సో ఈ రెండు పథకాలు ఏంటంటే ఈ రకంగా అయితే వర్క్ అవుతుంది. రెండు సిమిలర్గా అండి. మీరు అమౌంట్ కట్టుకోవడానికి ఫోర్ ఇయర్స్ అయితే ఇస్తారండి. తిరిగి మీరు అమౌంట్ ఎప్పుడు పే చేయాలండి? లక్ష రూపాయలు ఫోర్ ఇయర్స్ వరకు అంటే నలభై ఎనిమిది నెలల వరకు మీకైతే టైం అయితే ఉంటుందండి. మీరు ఎన్ని వాయిదాలు పెట్టుకుంటారో అన్ని వాయిదాల్లో పెట్టుకుంటే మీరు కట్టుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. మీకు ఇంట్రెస్ట్ కూడా పావలా ఇంట్రెస్ట్ అయితే పడుతుందండి. చూసుకోండి. ఈ రకంగా ఏంటంటే మీరు ఎన్టీఆర్ విద్యాలక్ష్మి చూసుకుంటే గరిష్టంగా రెండు లక్షలు పొందొచ్చు. ఇక ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి ద్వారా చూసుకుంటే కనుక లక్ష రూపాయలు అనేది పొందొచ్చండి. ఈ రకంగా రెండు పథకాలు కూడా చాలా యూజ్ఫుల్ పథకాలండి, త్వరలో అయితే తీసుకురాబోతున్నారండి. ఇక దీని తర్వాత సున్నా వడ్డీ పథకం అండి. సున్నా వడ్డీ పథకం ద్వారా డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో లోన్ తీసుకుంటారండి. వీరు లోన్ తీసుకున్న తర్వాత బ్యాంకుల నుంచి అప్పుడు వీరు ఇరవై లక్షలు తీసుకున్నా, పది లక్షలు తీసుకున్నా, లేదా ఇంకా తక్కువ తీసుకున్నప్పటికి కూడా వీరికైతే పది లక్షల వరకు కూడా ఈ సున్నా వడ్డీ పథకం అయితే వర్క్ అవుతుందండి. ఈ సున్నా వడ్డీ పథకం ఏ రకంగా వర్క్ అవుతుందంటే అప్పుడు వీరు పదిహేను లక్షలు తీసుకుని ఇరవై లక్షలు తీసుకున్న పది లక్షల వరకు కూడా వీరికి సున్నా వడ్డీ పథకం అయితే వర్క్ అవుతుందండి. సున్నా వడ్డీ పథకం అంటే ఏంటండి, ఇక్కడ వారికి చాలా వరకు ఇంట్రెస్ట్ అనేది మాఫీ చేయడం జరుగుతుందండి. డ్వాక్రా మహిళకి పది లక్షల పైన ఎంత ఇంట్రెస్ట్ అయితే బ్యాంకులో వేస్తాయో ఆ ఇంట్రెస్ట్ మొత్తాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే మాఫీ చేయాలండి. ఆ లక్ష రూపాయలు వేయచ్చు, లేకపోతే రెండు లక్షలు వేయచ్చు, ఆ ఇంట్రెస్ట్ మొత్తం కూడా మాఫీ చేయాల్సి అయితే ఉంటుందండి సున్నా వడ్డీ పథకం కనుక వర్క్ అవుతే. ఈ సున్నా వడ్డీ పథకం అనేది తీసుకొస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో చెప్పారు. చెప్పినట్టుగానే రాష్ట్రపతి ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో తీసుకొస్తామని అంటున్నారు. మేనిఫెస్టో ఆల్రెడీ ఉంది సున్నా వడ్డీ పథకం. అప్పుడు డ్వాక్రా మహిళలు పది లక్షల వరకు కూడా లోన్ తీసుకుంటే ఆ లోన్ అనేది ఆ లోన్ పైన ఎంత ఇంట్రెస్ట్ అయితే అవుతుందో వీళ్ళు మాఫీ చేస్తారు కాబట్టి ఇంట్రెస్ట్తో ఇంట్రెస్ట్ అనేది సో ఇంట్రెస్ట్ మాఫీ చేస్తే కానీ మీరు అసలు కట్టుకుంటే సరిపోద్దండి. మీరు తీసుకున్నటువంటి డబ్బులు అసలు కట్టుకుంటే చాలండి. సో ఇక్కడ పావులా వడ్డీ కూడా కాదండి, సున్నా వడ్డీ పథకం అంటే అసలు వడ్డీయే ఉండదండి. సో ఈ రకంగా ఏంటంటే ఈ సున్నా వడ్డీ పథకం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తామని చెప్పారు. సో దీనికి సంబంధించి కానీ మిగతా పథకాలకు సంబంధించి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా అయితే వీడియో చేస్తే తెలుస్తుందండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.